ఈ మధ్య నేను మోడీ గారికి డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో డబ్బింగ్ చెప్ప చెప్పాను. అది ఐటీడీఏ ఐటీడీఏ లాంటిది, ట్రైబల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ అనమాట.
ఓకే.
సైదారెడ్డి గారు అని మొదటి నుంచి నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. ఆయన ఎప్పుడున్నా కూడా నాతో చెప్పించుకుంటారు. నేను కష్టం సార్ ఇవ్వనంటే కువి, గోండు, ఒడిషా, అందు ఆదివాసి ఒడిషా, చెంచు, ఇలాంటి రకరకాల లాంగ్వేజ్లు మళ్ళీ ఆ వాయిస్ ఓవర్ చెప్పి హిందీలో చేశారు పిఎం గారు. దాన్ని తెలుగులో కొన్ని ఎట్లా ఉంటాయి, రొడారోలా రోయ్ ఇలా ఉంటాయి, సోబ్రోబోటో రొడారోలా, ఇటువంటివన్నీ కూడా ప్రాక్టీస్ చేసి చేసుకోవాలి మనం. మళ్ళీ పిఎం గారికి మళ్ళీ మళ్ళీ ఆ వాయిస్ కూడా మ్యాచ్ చేసి అట్లా చెప్పడం చెప్పి ఒక ఆరు లాంగ్వేజెస్ అట్లాగా. గుజరాతీలో చెప్పితే ఒకసారి ఈటీవీలోంచి అబ్జర్వ్ చేయడానికి వచ్చి, అంటే సూపర్వైజింగ్కి వచ్చిన వాళ్ళు మా వాళ్ళకంటే బాగా చెప్పారండి అన్నారు. ఇట్లా కన్నడ కేజీఎఫ్లో సంజయ్ దత్ గారికి డబ్బింగ్ తెలుగు చెప్పాను. మళ్ళీ ప్రశాంత్ నీళ్ళు లేదు బాగుంది మన కన్నడలో కూడా చెప్పిద్దాం, తెలుగు వాళ్ళు కన్నడగా ఎట్లా మాట్లాడతారు కదా అని చెప్పేసి అంటే అక్కడ అందులో చెప్పించారు. తమిళ్ యాడ్స్ చెప్పాను, సినిమాలు చెప్పలేదు. మలయాళం అయితే ఒప్పుకోరు, మలయాళం అసలు వాళ్ళది వేరు అంతా.
యాక్సెంట్ వేరే, తమిళ్ మీరు అడాప్ట్ చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. కన్నడ పాప నిజంగా సోదర భాషలాగా నాకు అనిపిస్తాయి. మనకు సంస్కృత్ తర్వాత మనకి హిందీ, హిందీ తర్వాత కన్నడ, తెలుగే చాలా స్వీట్గా అనిపిస్తాయి. ఎందుకంటే మనకు అక్షరాలు కూడా సంయుక్త సంయుక్తాక్షరాలు, ఉభయాక్షరాలు, ద్విత్వాక్షరాలు, ఆ అచ్చులు హల్లులు అన్నీ ఉన్నాయి మనకి.
అవును.
తమిళ్లో అనిపిస్తే కామన్ లెటర్స్ లాగా మనకు లేవు. ఇప్పుడు వాళ్ళు తాకు దాకు ఒకటే, హాకు లెటర్ ఇరవై ఆరే కాదు, ఇరవై ఆరే.
తక్కువ లెటర్స్,
మరి అంటే నేను ప్రతి శబ్దానికి ఒక అక్షరం ఉన్నది గొప్ప భాష అవుతుంది కదా అన్నది నా పర్సనల్ ఒపీనియన్.
కరెక్ట్ తెలుగు భాష అందుకే గొప్పది.
అదే.
అందుకే అందుకే కృష్ణదేవరాయలు గారు అన్నమాట ఎప్పటికీ పొల్లుపోదు, దేశ భాషలందు తెలుగు లెస్స.
సో
అండ్ సుబ్రహ్మణ్య భారతి గారు కూడా ఆ మాట అన్నాడు, సుందర తెలుగు అని.
అదే సుందర తెలుగు
ఆ అది సింధు నదీ తీరంలో పడవలో కేరళ అమ్మాయిని కూర్చోబెట్టుకుని తెలుగులో పాట పాడుకుంటూ వెళ్ళాలని ఉందని
ఓహో
సుబ్రహ్మణ్య భారతి గారి ఎక్స్ప్రెషన్.
సుబ్రహ్మణ్య భారతి గారు అదే. ఏదేమైనా మనకి చాలా హిందీకి దగ్గర అన్ని లెటర్స్ హిందీలో, I can read Hindi రాయగలుగుతాను మనకి, ఎందుకంటే టెన్త్ వరకు సెకండ్ లాంగ్వేజ్ ఉండింది కదా, చాలా పెద్ద కష్టమేమో అనిపించదు మనకి.
Yes yes అసలు హిందీ is Is nothing.
అది అనిపిస్తుంది అట్లా. అదే.
It only comes Tamil అన్నా, మలయాళం అన్నా, కన్నడ కూడా మేనేజబుల్.
అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.